జాతీయ గేయం వందే మాతరం నూట యాభైవ సంస్మరణ కార్యక్రమాన్ని బాలానగర్ పోలీస్ స్టేషన్లో సీఐ నర్సింహా రాజు నేతృత్వంలో శుక్రవారం ఘనంగా నిర్వహించారు.
ఈ సందర్భంగా పోలీస్ స్టేషన్ ఆవరణలో సిబ్బందితో కలిసి సీఐ వందేమాతరం పూర్తి గేయాన్ని సామూహికంగా ఆలపించారు. అనంతరం బంకించంద్ర చటర్జీ చిత్రపటానికి నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐలు సరితారెడ్డి, హాజీ మియా, వినోద్ కుమార్, సిబ్బంది పాల్గొన్నారు. బాలానగర్ సీఐ నరసింహరాజు మాట్లాడుతూ రెండు వేల ఇరవై ఐదుతో వందేమాతరం గేయానికి నూట యాభై ఏళ్లు పూర్తయ్యాయని, స్వాతంత్ర్యోద్యమానికి స్ఫూర్తినిచ్చి నేటికీ దేశకీర్తిని, ఐక్యతను పెంపొందిస్తున్న చిరతరమైన ఈ గేయానికి కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు సంస్మరణ కార్యక్రమాలు ఘనంగా నిర్వహిస్తున్నట్లు ఈ సందర్భంగా పేర్కొన్నారు. మన జాతీయ గేయం వందేమాతరాన్ని పద్దెనిమిది వందల డెబ్బై ఐదు నవంబర్ ఏడున అక్షయనవమి శుభవేళ బంకించచంద్ర చటర్జీ రచించారని, బలానికి, శ్రేయస్సుకు, దైవత్వానికి స్వరూపంగా మాతృభూమిని కీర్తించే ఈ గేయం దేశ ఐక్యత, ఆత్మగౌరవ స్ఫూర్తికి కవితాత్మక వ్యక్తీకరణ. అనతి కాలంలోనే ఇది దేశభక్తికి శాశ్వత చిహ్నంగా నిలిచిందన్నారు.
ఏమంటుందంటే ఆ మినిమం నాలెడ్జ్ అనేది మనందరికీ ఉండాలి. ఎందుకంటే we are all working under state government. So కాబట్టి స్టేట్ గవర్నమెంట్ ప్రెస్టీజియస్గా తీసుకున్నది కాబట్టి డెఫినెట్గా దాన్ని రెస్పెక్ట్ ఇవ్వాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది. దాంట్లో భాగంగానే ఈరోజు మనం ఈ ప్రోగ్రామ్ చేసుకోవడము, ఆయన రెస్పెక్ట్ చేయడం అనేటువంటిది ఆ, చేయడం జరిగింది. ఓకే ఆఫీసర్స్? అదేవిధంగా మన రెగ్యులర్ డ్యూటీస్ కూడా వర్టికల్ వైజ్గా ఏదైతే ఉందో అందరూ కూడా ఇన్వాల్వ్ అయ్యి, ఇది నా డ్యూటీ, నా కర్తవ్యం అనుకుని మనం ఎప్పుడైతే ఇన్వాల్వ్ అవుతామో డెఫినెట్గా సక్సెస్ అవుతాం. మన లైఫ్లో కూడా అంతా బాగుంటుంది. కాబట్టి మీ మీ వర్టికల్ అందరూ కూడా ఇన్వాల్వ్ అవ్వండి, ఇంకా మమ్మల్ని గైడ్ చేయండి.